Welcome to Remix King channel. మనం రోజు తినే ఆహారాలు ఎంతో కొంత పోషకాలను ఇస్తే ఇంకొన్ని ఆ పోషకాలు ఇవ్వకపోవడమే కాకుండా విషంలా మన శరీరమంతా వ్యాపిస్తున్నాయి. దీంతో ఎంతోమంది రకరకాల జబ్బుల బారిన పడుతున్నారు. వీటిలో ముఖ్యంగా చెప్పుకోవాల్సిన పదార్థం Sugar. మనం తినే ఏ పదార్థాలలో కూడా లేనన్ని కెమికల్స్ ఒక్క షుగర్లోనే ఉంటాయని ఆధునిక పరిశోధనలు చెబుతున్నాయి. అసలు షుగర్లో ఎలాంటి కెమికల్స్ కలుపుతారో, ఈ తీయటి విషం ద్వారా ఎలాంటి రోగాలు వస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం. 1866లో మొట్టమొదటి Sugar ఫ్యాక్టరీ బ్రిటిష్లో ప్రారంభించారు. అప్పటి వరకు భారతీయులు షుగర్కు బదులుగా బెల్లంనే తినేవారు. దీంతో చాలా అరుదుగా అనారోగ్యానికి గురయ్యేవారు. షుగర్ను తయారు చేయడానికి సల్ఫర్ను ఉపయోగిస్తారు. సల్ఫర్ని టపాసులు తయారు చేయడానికి కూడా వాడతారు. సల్ఫర్ మన శరీరంలోకి ఒక్కసారి ప్రవేశించిందంటే తిరిగి బయటకు వెళ్ళే వీలు ఉండదు. Sugar వల్ల మన శరీరంలో కొలెస్ట్రాల్ పెరుగుతుంది. గుండెపోటుకి ముఖ్య కారణం కొలెస్ట్రాల్. Sugar శరీర బరువుని పెంచుతుంది. దీంతో మనిషి లావుగా అవుతాడు. Sugar వల్ల బ్లడ్ ప్రెషర్ కూడా పెరుగుతుంది. మన బ్రెయిన్కి నష్టం కలిగించే బ్లడ్ క్లాట్స్ Sugar వల్లనే ఏర్పడతాయి. షుగర్లో ఉండే సుక్రోజ్ మన శరీరంలో జీర్ణం కాదు. షుగర్లో దాదాపు 23 రకాల హానికారక కెమికల్స్ ఉంటాయి. డయాబెటీస్ రావడానికి ముఖ్య కారణం Sugar. కడుపులో మంట రావడానికి కూడా కారణం షుగరే. మన శరీరంలో ఉన్న ట్రైగ్లిజరైడ్స్ లెవెల్స్ని Sugar అమాంతం పెంచేస్తుంది. దీంతో హార్ట్ స్ట్రోక్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పక్షవాతం, పారాలైసిస్ రావడానికి కూడా ముఖ్య కారణం Sugar. అసలు విషయం తెలుసుకున్నారు కదా, ఇకనైనా షుగర్కి బదులుగా బెల్లాన్ని వాడండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మీ కుటుంబ సభ్యులకు, బంధుమిత్రులకు ఇలాంటి విషయాలపై అవగాహనను కల్పించండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం remix king ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.